అదే మీరు చెప్పిన అమ్మాయిని చేసుకోవాలంటే ఇంకా తర్వాత పెళ్లితో పాటు డివోర్స్ కూడా ఇప్పించాల్సి వస్తుంది. మీరే డివోర్స్ కూడా.
ఏదో ఒకటి తగలడు.
ఇది చూడండి సార్ ఎట్లు.
నైస్, కానీ లెగ్ లిఫ్టింగ్
ఇదైతే మస్తు ఉంటది.
ఏ చీ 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 చీ, అది పబ్లిక్ లో చాలా ఆక్వర్డ్ గా ఉంటది కిస్ అంతా పెట్టుకోవడం.
ఏ చూడు సార్ కిరాకు ఉంటది.
అయ్యో, ఇదేదో బాడీ షర్ట్ అంతా తీసేస్తే నాకు బాడీ లేదు.
Okay boss.
Matter అర్థమైపోయింది. మీరు ఆ వీడియో కదే చెప్పండి.
కరెక్ట్. ఈడెందుకు పుట్టిండో, ఛత్, కంపెనీకి సావ కొడుతున్నాడు.
ఎవడ్రా?
సునీల్ గాడు రా.
వాడికి ప్రీ వెడ్డింగ్ షూట్ ఇవ్వలేదని వాడికి కాలినట్టుంది, అందుకే ఫోన్ చేస్తున్నాడు. వాడు పెద్ద పీసీ.